హాయ్ ఎవ్రీవన్, పొద్దున్నే నాలుగు గంటలకైతే వచ్చేసాను చిట్వేలుకి. తిరుత్తణి అయితే వెళ్తున్నాను ఈరోజు.
నాలుగున్నరకైతే బస్సు ఉంది. బస్కి అయితే రాజంపేటకు వెళ్ళేసి ఇక్కడి నుంచి ట్రైన్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాం ఈరోజు.
బస్ అయితే వచ్చేసింది, బయలుదేరేస్తున్నాను ఎక్కి. ఇంకా
మామూలు స్టంట్లు అయితే చేయలేదు ఈరోజు. రాంపేట నుంచి రేణిగుంటకి అయితే వచ్చాము. ట్రైన్స్ అయితే అవైలబుల్ లేవు.
దొరకలేదు, బస్కి అయితే ఎక్కేసాం, బయలుదేరేసాం. ఇంకా మామూలు స్టంట్లు అయితే చేయడం లేదు ఇప్పుడు. ఏమో అనుకుంటే ఇంక ఇంకేదో జరుగుతుంది, చూడాలి. స్వామి దర్శనం అయితే చేసుకుందాము బయలుదేరేసి. బస్ అయితే బయలుదేరింది.
బస్ స్టాండ్ నుంచి కొండ మీద వెళ్ళేందుకు ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు.
టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాను, వెళ్దాం. ఇంకా సర్వదర్శనం ఒకటి, వంద రూపాయల దర్శనం ఒకటి ఉంది. నేనైతే హండ్రెడ్ రూపీస్ దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాను.
దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాను. ఇంకా చూడాలి. మా సాంబా అన్న సాంబాన్తో పాటు వచ్చాము. వంద రూపాయల దర్శనం ఒకటి, ఫ్రీ దర్శనం ఒకటి ఉంది. మేమైతే వంద రూపాయల దర్శనం తీసుకొని వచ్చేసాము. ఇంకా ఎంత టైం పడుతుందో తెలీదు, మేబీ వన్ అవర్
ఫార్టీ మినిట్స్లో కల్లా దర్శనం అయిపోవచ్చు, చూద్దాము. లైన్లో అయితే వెళ్తున్నాను, చూడాలి ఇంకా ఎంత టైం పడుతుందో దర్శనానికి.
ఫైనలీ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. స్వామి మాల అయితే వేశారు మెల్లో, అయిపోయింది. ఇంకా దర్శనం హాఫ్ అన్ అవర్ కల్లా అయిపోయింది, ఎక్కువసేపు ఏం పట్టలేదు. చూసుకొని
వడ, పొంగల్ ప్రసాదాలు ఉంటాయి.
అది తీసుకొని అయితే బయలుదేరేద్దాం. ఇంకా మొత్తం చూపించలేదు, ఏమనుకోవద్దు. నెక్స్ట్ టైం మళ్ళీ వచ్చినప్పుడు మొత్తం గుడంతా బ్లాక్ చేసి చూపిస్తాను. ఇక్కడైతే లడ్డు కొన్ని మెన్షన్ చేస్తున్నారు చూడండి, అవన్నీ ఇస్తారు. ఫిఫ్టీన్ రూపీస్, ఏదైనా ఫిఫ్టీన్ రూపీసే. ప్రసాదాలు వచ్చి లడ్డు, ఆదిరసం, తేనె కులల్, చక్కెర పొంగల్, మిరియాల వడ, పులిహోర అయితే ఇస్తారు. దాంతోపాటు విభూది కూడా ఉంటుంది ఇక్కడ. అది మస్ట్గా ఒకవేళ విజిట్ చేసింటే తీసుకోండి, విభూది ఇంట్లో పెట్టుకోవడానికి బాగుంటుంది. ఫుల్ వ్లాగ్ అయితే తీయలేకపోయాను, ఎంతవరకు వస్తుందో తెలీదు. పెడతాను చూడండి, సపోర్ట్ చేయండి కొంచెం, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. ముఖ్యంగా చాలా లోగా ఉంది, సబ్స్క్రైబర్ చాలా తక్కువ వస్తున్నారు, వ్యూస్ మాత్రం అట్లట్లా వస్తున్నాయి. కొంచెం సపోర్ట్ అయితే చేయండి. స్వామిని కోరికలు కోరుకొని ఉప్పు అయితే వేస్తున్నారు ఇక్కడ. జ్యోతిని అయితే వెలిగిస్తున్నారు అక్కడ.
ఈ మారి కావళ్ళు ఎత్తుకొని స్వామి దగ్గరికి అయితే వస్తారు మొక్కులు తీర్చుకునేందుకు. వచ్చేటప్పుడు ట్రైన్స్ ఏం లేక బస్సుకి వచ్చి చిన్న ఇబ్బందులు పడలేదు. పోయేటప్పుడు మాత్రం ట్రైన్కి వెళ్ళిపోదాము, డైరెక్ట్ కోడూరులో దిగేద్దాం. ఇంకా మామూలు స్టంట్లుగా చేసింది ఈరోజు అయితే దేవుని దర్శించడానికి. ఫైనల్గా దర్శనం అయిపోయినాడు. సరే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. దర్శనం చేసుకొని ఇంకా బయలుదేరేస్తున్నాం కిందకి. ఇంకా వెళ్తాం చూడండి, ఇక్కడి నుంచి మొదలు పెట్టేసి అక్కడి వరకు ఉన్నాయి. దిగుతున్నాం. ఒక ఫోర్ హండ్రెడ్ స్టెప్స్ ఉంటాయంట. చూద్దాం ఎట్లా ఉంటుందో. ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను ఫస్ట్ టైం అయితే. ఎప్పుడు ఈ సైడ్ అయితే దిగలేదు, ఫస్ట్ టైం అయితే దిగుతున్నాను. చూపిస్తాను చూడండి.
స్వామివారి కోనేరు ఇది. పైన స్వామి ఉంటే కింద కోనేరు ఉంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో పెట్టి ఉంటుంది. అక్కడ నుంచి దీపాలు వెలిగించి కొండ మీదకి అయితే ఎక్కుతారు. ఫైనల్లీ దర్శనం కంప్లీట్ చేసుకుని స్టేషన్కి అయితే వచ్చేసాను. ఇక్కడ నుంచి రేణిగుంట వెళ్ళేసి అక్కడ నుంచి కోడూరు అయితే వెళ్ళాలి. డైరెక్ట్ ట్రైన్ అయితే లేదు. మామూలు స్టంట్లు చేయడం లేదు ఈరోజు. ఫోర్ థర్టీ కల్లా వచ్చింది మా ట్రైను. చాలా లేట్ ఈరోజు. రేణిగుంట అయితే రీచ్ అయిపోయాము. చూసి వెళ్ళిపోకుండా కొంచెం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.